చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ ఒకసారి అవి కూడా చూపించామని ఒకసారి అది కూడా ప్లే చేయి ఒకసారి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినటివి పలాసాలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి గ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించినాం దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మై మెంటల్ హెల్త్ అట్ జీజీహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ అట్ జీజీహెచ్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఎట్ చూడ బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో క్యాన్సర్ కేర్ సెంటర్ ఎట్ జీజీహెచ్ కడప రిమ్స్ జీజీహెచ్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ పెంచు కర్నూలు లో డయాగ్నోస్టిక్ బ్లాక్ యూజీ పీజీ గర్ల్స్ హాస్టల్ కర్నూలు ట్రామా కేర్ బ్లాక్ కేథలా ఆఫ్ జీజీహెచ్ కాకినాడ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఎట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్ విశాఖపట్నం సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ అండ్ రీజనల్ డ్రగ్ స్టోర్ విజయవాడ పీజీ మెన్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ డ్రగ్ స్టోర్ ఎట్ తిరుపతి బర్న్స్ వార్డ్ అనంతపూర్ స్టేట్ క్యాన్సర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కర్నూలు రిమ్స్ జీజీఎస్ శ్రీకాకుళం ఇంక్రీస్ ఇన్ అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ డ్రగ్ స్టోర్ విశాఖపట్నం బర్న్స్ వార్డ్ జిజిఎస్ కర్నూల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఇవి కొన్ని మచ్చుకుని చూపిస్తా ఉన్నాం పిహెచ్సి పిహెచ్సిలు విలేజ్ క్లినిక్లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని చూపించాం ఇదే మేము చేసి మేము చేసింది మేము చెప్పుకోవడం మా చేత కాదు అది మా ప్రాబ్లం